ఇజ్రాయెల్తో యుద్ధంలో ఇరాన్కు శనివారం గట్టి ఎదురు దెబ్బలు తగిలాయి. ఇరాన్ రివల్యూషనరీ గార్డ్ కోర్కు చెందిన ముగ్గురు కీలక కమాండర్లను ఇజ్రాయెల్ సైన్యం హతమార్చింది. అణుస్థావరాలే లక్ష్యంగా దాడులను తీవ్రతరం చేసింది. కీలక ఇస్ఫహాన్ అణుకేంద్రానికి భారీగా నష్టం కలిగించింది. బాలిస్టిక్ క్షిపణులు తయారు చేసే కర్మాగారాలపై బాంబుల వర్షం కురిపించింది. కుజేస్తాన్ ప్రావిన్స్లో ఇరాన్ సైనిక మౌలిక సదుపాయాల్ని నాశనం చేసింది. ఇరాన్ కూడా డ్రోన్లు, క్షిపణులతో దాడులు చేసినా ఇజ్రాయెల్ సమర్థంగా అడ్డుకుంది. ఇదే సమయంలో ఇరాన్తో సుదీర్ఘ యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని ఇజ్రాయెల్ ప్రకటించింది.
ఇరాన్తో 9 రోజులుగా యుద్ధం చేస్తోన్న ఇజ్రాయెల్ శనివారం చోటు చేసుకున్న పరిణామాలపై కీలక ప్రకటన చేసింది. ఇరాన్లోని అణు కేంద్రాలు, క్షిపణి మౌలిక సదుపాయాలను ధ్వంసం చేయడమే తమ ప్రధాన లక్ష్యమని ఇజ్రాయెల్ సైన్యం స్పష్టం చేసింది. ముందు నుంచి ఇరాన్ సైనికాధికారులను లక్ష్యంగా చేసుకుంటున్న ఇజ్రాయెల్ సైన్యం శనివారం కీలక కమాండర్లను హతమార్చింది. ఇరాన్లోని కూమ్ నగరంలో ఓ అపార్ట్మెంట్పై దాడి చేసి ఐఆర్జీసీ సీనియర్ కమాండర్ సయీద్ ఇజాదీని మట్టుబెట్టింది. ఈ విషయాన్ని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి కట్జ్ శనివారం ప్రకటించారు. ఇజ్రాయెల్పై 2023 అక్టోబర్ 7న హమాస్ చేసిన ఉగ్రదాడికి ఇజాదీయే ఆర్థిక, ఆయుధ సాయం చేశారని మంత్రి పేర్కొన్నారు. ఐఆర్జీసీలో శక్తివంతమైన ఖుద్స్ ఫోర్సులో పాలస్తీనా విభాగానికి ఇజాదీ అధిపతి. పశ్చిమ ఇరాన్లో చేసిన డ్రోన్ దాడిలో ఖుద్స్ ఫోర్సుకే చెందిన ఆయుధాల సరఫరా విభాగం కమాండర్ బెహ్నాం షెహర్యారీని కూడా ఐడీఎఫ్ హతమార్చింది. హమాస్, హెజ్బొల్లా, హౌతీ సంస్థలకు ఆయుధాల సరఫరాలో షెహర్యారీ ప్రధాన పాత్ర పోషించినట్టు తెలిపింది. ఐఆర్జీసీ ఎయిర్ ఫోర్స్ కీలక కమాండర్ను మట్టుబెట్టినట్లు వెల్లడించింది. స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఐరోపా విదేశాంగ మంత్రులు, ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాక్చీ మధ్య జరిగిన చర్చలు ఫలవంతం కాలేదు. అమెరికాతో అణుచర్చలను తిరిగి ప్రారంభించాలని ఇరాన్కు ఐరోపా నేతలు సూచించారు. మరోవైపు అమెరికా యుద్ధంలో పాల్గొనడంపై 2 వారాల తర్వాత నిర్ణయం తీసుకుంటానని ట్రంప్ ప్రకటించిన అగ్రరాజ్యం బరిలోకి దిగితే యుద్ధం మరిన్ని ప్రాంతాలకు విస్తరిస్తుందన్న ఆందోళనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అరాక్చీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇజ్రాయెల్కు అండగా అమెరికా దిగితే అది అందరికీ చాలా ప్రమాదకరమని అన్నారు. అయితే ఇజ్రాయెల్ దూకుడు ఆపితేనే అమెరికాతో చర్చల అంశాన్ని ఇరాన్ పరిశీలిస్తుందని తెలిపారు. అటు ఇరాన్ సుప్రీం నేత అయతుల్లా అలీ ఖమేనీ తన వారసులుగా ముగ్గురిని ఎంపిక చేసినట్లు న్యూయార్క్ టైమ్స్ ఓ కథనం ప్రచురించింది. ఐఆర్జీసీలోని కీలక పదవులకు నియమించాల్సిన కమాండర్ల పేర్లను కూడా ఖమేనీ ప్రకటించినట్లు పేర్కొంది.